Hello everyone, welcome to Learn GK with ANJI. Friends, మనం బేసిక్ 50 జీకే టాపిక్స్లో భాగంగా ఈరోజు మనం చెప్పుకునే వీడియో వచ్చేసరికి class number 32, so topic number 20. అంటే ఇంతవరకు మనం 19 టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాము. సో అందులో మనకి 19th topic తర్వాత రివర్ సైడ్ సిటీస్ అనే టాపిక్ ఇప్పుడు చెప్పుకునేది. సో ప్రీవియస్ క్లాస్లో మనం రివర్స్ అనేవి 5 పార్ట్స్ చెప్పుకున్నాం. సో ఎవరైతే వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నారో సో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. అందులో మెయిన్గా మనకి రివర్స్ అర్థం కావాలి అంటే సో మౌంటైన్స్ అర్థం కావాలి. సో మౌంటైన్స్ తర్వాత కొండలు అర్థం కావాలి. సో మౌంటైన్ రేంజెస్, సో ఇవన్నీ మనకు తెలిస్తేనే మనకి రివర్స్ అనే టాపిక్ అర్థమవుతుంది. సో రివర్స్ టాపిక్ అర్థమైతేనే మనకి రివర్ సైడ్ సిటీస్ అర్థమవుతాయి. సో దాని తర్వాత మనకి డ్యామ్స్, సో ఒకదానికి ఒకదానికి అన్ని లింక్ ఉంటాయి ఇక్కడ. సో అన్నీ అర్థం కావాలంటే ఫస్ట్ మనకి ఇండియా మ్యాప్ బేసిక్స్ తెలియాలి. సో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. India map basics, states and capitals, తీరరేఖ, భారత పొరుగు దేశాలు, భూపరివేష్టిత ప్రాంతాలు, సరిహద్దు రాష్ట్రాలు, భాషలు, యునెస్కో, బయోస్ఫియర్ రిజర్వ్స్, టైగర్ రిజర్వ్లు, జాతీయ పార్కులు, విస్తీర్ణం, జనాభా, అవార్డ్స్, దీవులు. సో ఇలా ఒక ఆర్డర్ ప్రకారం చూస్తే సో మీకు తెలిసినా కానీ స్పీడ్లో పెట్టుకొని అయినా కానీ ఒకసారి రివిజన్ లాగా చూడండి. ఎందుకంటే మధ్యలో సో మీకు ఏదో ఒక లాజిక్, సో ఎవరు చదివినా అదే చదువుతారు కాబట్టి సో మీరు చదివేదానికి నేను చెప్పేదానికి సో ఏదో ఒక టాపిక్లో ఎంతో కొంత డిఫరెన్స్ అయితే ఉంటుంది. వే ఆఫ్ ప్యాటర్న్ మనం ఎలా నేర్చుకోవచ్చు అనేది మీకు ఈజీగా అర్థమవుతూ ఉంటుంది. సో మీకు తెలిసిన టాపిక్ ఒకసారి చూడండి అన్ని. సో ఒక ఆర్డర్ ప్రకారం చూసుకుంటూ రండి. సో ఈ వీడియోలో మనం నదీ తీర నగరాల గురించి చూద్దాం. So river side cities. So ఈ టాపిక్ మీరు వినేటప్పుడు మ్యాప్ పాయింటింగ్ ముందు పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తూ రండి నాతో పాటు. సో మీకు రివర్స్ ఎంత బాగా వస్తాయో ఈ టాపిక్ మీకు అంత ఈజీగా అర్థమవుతూ ఉంటుంది. సో ఫస్ట్ మనకి ప్రీవియస్ వీడియోలో కావేరీ నది యొక్క జన్మస్థలం ఏంటి అని అడిగాను కదా. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి బ్రహ్మగిరి కొండలు. సో బ్రహ్మగిరి కొండల్లో తలై కావేరి అనే ప్రాంతంలో కావేరీ నది జన్మించి కర్ణాటక రాష్ట్రంలో, సో దాని తర్వాత మనకి తమిళనాడు వస్తుంది. సో మనకి తమిళనాడులో మనకి ఇది బంగాళాఖాతంలో కలిసిపోతుంది. సో రెండు రాష్ట్రాలు గుండా ప్రవహిస్తుందని చెప్పుకున్నాం. అదే క్రింది వాటిలో అరేబియా సముద్రంలో కలిసే నదులు. సో ఇది మనకి శబర్మతి నది మనకి వెస్ట్ ఫ్లోయింగ్ రివర్, అరేబియా సముద్రంలో కలుస్తుంది. మహానది మనకి ఈస్ట్ ఫ్లోయింగ్ రివర్, సో ఇది మనకి ఒడిశా రాష్ట్రంలో బంగాళాఖాతంలో కలుస్తుంది. సో మాహీ నది అనేది కూడా మనకి వెస్ట్ ఫ్లోయింగ్ రివర్. సో దాని తర్వాత కావేరి వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫ్లోయింగ్ రివర్ ఇది. సో తపతి నది వెస్ట్ ఫ్లోయింగ్ రివర్. అంటే దీనికి ఆన్సర్ వచ్చేసరికి 1, 3, 5. సో దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ ఆప్షన్. సో 1, 3, 5. సో ఇప్పుడు మనం నదీ తీర నగరాలు చూద్దాం. సో ఇది మనకి క్లాస్ నెంబర్ 32. అంటే మనకి టోటల్గా 100 క్లాసెస్ ఉంటాయి, 50 టాపిక్స్ ఉంటాయి. సో ఈ కోర్సులో సో అన్నీ కూడా మీకు నేను ఫ్రీగా యూట్యూబ్లో బేసిక్ 50 జీకే టాపిక్స్ అని ప్లేలిస్ట్లో ఉంటుంది చూడండి. సో ఒక ఆర్డర్ ప్రకారం చూసుకోండి. సో ఇక్కడ ఫస్ట్ మనకి నదులు అన్నప్పుడు మనం నేర్చుకున్న ఆర్డర్ ఏంటి ఇందులో? సో ఫస్ట్ మనం సింధు నది చూసాము. దాని తర్వాత సింధు నదికి ఉన్నటువంటి ఉపనదులు జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లేజ్. సో దాని తర్వాత బ్రహ్మపుత్ర నది. సో దాని తర్వాత గంగా నది. సో గంగా నది రెండు నదుల కలయిక వల్ల ఏర్పడుతుంది, అలకనంద, భగీరథి అని చెప్పాం. సో అందులో గంగా నది వెస్ట్ బెంగాల్ వచ్చిన తర్వాత హుగ్లీ నదిగా, పద్మా నదిగా విడిపోతుంది. సో దాని తర్వాత గంగా నదికి ఉపనది యమున. సో దాని తర్వాత చంబల్, బెట్వా, కేన్, సోన్, దామోదర్, రామ్గంగా, గోమతి, గాగ్రా, గండక్, కోసి. దాని తర్వాత వెస్ట్ ఫ్లోయింగ్ రివర్ సబర్మతి, మాహి, నర్మదా, తపతి చూసుకున్నాం. దాని తర్వాత సువర్ణరేఖ, బ్రాహ్మణి, మహానది, గోదావరి, కృష్ణ, పెన్న, కావేరి నదులు అనేవి మనం ప్రీవియస్ వీడియోలో 5 పార్ట్స్లో చెప్పుకున్నాం. ఇదే ఆర్డర్ ప్రకారం మనం ఈ నదీ తీర నగరాలు ఫాలో అవుతాం. అంటే ఫస్ట్ హిమాలయ నదులు. హిమాలయ నదుల్లో సింధు నది ఒడ్డున ఉండే పట్టణం ఏంటి, దాని తర్వాత ఉపనదులు జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లేజ్లో ఉండే ఇంపార్టెంట్ రివర్ సైడ్ సిటీస్ ఏంటి, ఇలా చూసుకుంటూ వస్తాం. అయితే మీకు ఇక్కడ ఫస్ట్ నుంచి నేను మళ్ళీ మ్యాప్ పాయింటింగ్లో రివర్స్ గీస్తూ ఈ టాపిక్ని మనం ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అనేది చెప్తాను. సో ఫస్ట్ మనం నేర్చుకుంది ఏంటి? సింధు నది. సో సింధు నది ఎక్కడ పుడుతుందని చెప్పాను? చైనాలో, టిబెట్లో. సో టిబెట్ అనేది కూడా చైనాలో ఒక ప్రాంతం. సో ఈ టిబెట్లో జన్మించి మానస సరోవరం దగ్గర సో భారతదేశంలోకి ఎంటర్ అవుతుంది. సో లడాఖ్లో గుండా వెళ్తుంది. సో ఇలా మనకి తర్వాత పాకిస్తాన్ వెళ్ళి అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన లాజిక్ ఏంటి? సింధు నది అనగానే భారతదేశంలో మీకు గుర్తొచ్చే ప్రాంతం ఏంటి? లడాక్ అనే ప్రాంతం. అంటే ఇక్కడ సింధు నది నదీ తీర నగరాలు అంటే ఏదో ఆంధ్రప్రదేశ్లో అమరావతినో హైదరాబాద్ రాదు కదా. అంటే ఇక్కడ మనకి లడాఖ్లో ఉండే ఏదో ఒక ఫేమస్ సిటీ వస్తుంది. ఇప్పుడు ఎగ్జామ్లో లేహ్ అనే సిటీ ఏ నది ఒడ్డున ఉంటుంది అని తెలిస్తే సో మనకి ఈజీగా కామన్ సెన్స్తో లేహ్ అనేది లడాక్ క్యాపిటల్ కాబట్టి అన్నీ మనకు తెలిసిన సిటీసే ఉంటాయి ఇక్కడ. సో లేహ్ అనేది లడాక్ కాబట్టి సో అసలు లడాఖ్లో మనం నేర్చుకున్న నది సింధు నది. నేను మీకు ఏ నదులు కూడా లడాఖ్లో చెప్పలేదు, ఉపనదులు కానీ. సో లడాక్ అంటేనే మనకు గుర్తు రావాల్సింది సింధు నది. సో అప్పుడు మనకి ఈజీగా ఆ కింద ఆప్షన్స్ని చూసి మనం ఈజీగా ఎలిమినేషన్ ప్రాసెస్. సో జీకే జాగ్రఫీలో మ్యాప్ పాయింటింగ్ నేర్చుకుంటే మీరు ఎలిమినేషన్ ప్రాసెస్తో చాలా క్వశ్చన్స్కి ఆన్సర్ చేయొచ్చు. అలా ఎలిమినేషన్ చేయగలగాలి అంటే బేసిక్స్ మీకు మ్యాప్ పాయింటింగ్ చాలా బాగా తెలియాలి. సో ఇక్కడ ఫస్ట్ వన్ మనకి సింధు నది అన్నప్పుడు ఆ సింధు నది ఒడ్డున ఉండే పట్టణం లేహ్ అనే సిటీ. ఇది ఎక్కడ ఉంది అంటే మనకి లడాక్ అనే సిటీ. సో దాని తర్వాత ఉన్న ఉపనదులు ఏంటి? జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లేజ్. అందులో మనకి ఇక్కడ రివర్ సైడ్ సిటీస్ అంటే రెండు మాత్రమే ఇంపార్టెంట్ ఉన్నాయి. సో అందులో జీలం నది ఒడ్డున పట్టణాలు ఉన్నాయి, సట్లేజ్ నది ఒడ్డున పట్టణాలు అనేవి ఉన్నాయి. సో ఇక్కడ మనకి సట్లేజ్ నది అనేది దీనికి ఉపనదులు ఏం చెప్పుకున్నాం మనం? జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లేజ్. అందులో మనకి సట్లేజ్ అనే నది చైనాలో జన్మించి హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ గుండా ఇలా మనకి పాకిస్తాన్లో సింధు నదిలో కలుస్తుంది. ఈ సట్లేజ్లో కలిసేవే మనకి బియాస్ ఒకటి, చినాబ్ ఒకటి. సో బియాస్ మనకి హిమాచల్ ప్రదేశ్లో పుట్టి పంజాబ్లో సట్లేజ్లో కలుస్తుంది. అదే చినాబ్ హిమాచల్ ప్రదేశ్లో పుట్టి జమ్మూ కాశ్మీర్లో గుండా వచ్చి పాకిస్తాన్లో సట్లేజ్లో కలుస్తుంది. ఈ చినాబ్లో కలిసేవి జీలం, రావి. సో జీలం రివర్ అనేది మనకి మధ్యప్రదేశ్లో పుట్టి, సారీ జమ్మూ అండ్ కాశ్మీర్లో పుట్టి పాకిస్తాన్లో చినాబ్లో కలుస్తుంది. అదే మనకి రావి నది హిమాచల్ ప్రదేశ్లో పుట్టి పంజాబ్ గుండా వచ్చి పాకిస్తాన్లో చినాబ్ నదిలో కలుస్తుంది. సో ఇవి నేను చెప్పినటువంటి సింధు నది ఉపనదులు. ఇందులో మనకి నదీ తీర నగరాలు అన్నప్పుడు ఇక్కడ ఏమేమి వచ్చాయి మనకి? జీలం నది అని చెప్పాను. సో జీలం నది అంటేనే మీకు ఇక్కడ ఒక జమ్మూ అండ్ కాశ్మీర్లో మాత్రమే భారతదేశం గుండా ప్రవహిస్తుంది. అంటే ఈ జీలం నది ఒడ్డున ఉండే పట్టణం వచ్చేసరికి శ్రీనగర్. సో శ్రీనగర్ ఎక్కడ ఉంటుంది అంటే మనకి జమ్మూ అండ్ కాశ్మీర్. సో శ్రీనగర్ అనే సిటీ ఏ నది ఒడ్డున ఉంది అన్నప్పుడు సో కింద ఆప్షన్స్ చూసినప్పుడు మనకి ఈజీగా ఎలిమినేషన్ చేయొచ్చు. సో జీలం నది అంటే మనకి శ్రీనగర్ గుర్తు రావాలి, జమ్మూ అండ్ కాశ్మీర్. దాని తర్వాత మనం గుర్తుపెట్టుకోవాల్సింది సట్లేజ్ నది. సో ఈ సట్లేజ్ నది ఒడ్డున మనకి పంజాబ్లో లుధియానా, ఫిరోజ్పూర్ అనే పట్టణాలు ఉన్నాయి. సో మనకి ఇవి పంజాబ్లో ఉంటాయి. సో దీంతో మనకి సింధు నది అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ రివర్ సైడ్ సిటీస్ వచ్చేసరికి సింధు నది లేహ్, లడాక్, దాని ఉపనదులైనటువంటి జీలం, శ్రీనగర్ జమ్మూ అండ్ కాశ్మీర్, సట్లేజ్ నది ఒడ్డున లుధియానా, ఫిరోజ్పూర్ పంజాబ్. సో దాని తర్వాత మనం నేర్చుకోవాల్సింది బ్రహ్మపుత్ర నది. సో బ్రహ్మపుత్ర నది అంటే మనకి ఇక్కడ ఇదే చైనా టిబెట్లో జన్మించి సో భారతదేశంలో అరుణాచల్ ప్రదేశ్, అస్సాం గుండా ప్రవహించి సో దాని తర్వాత బంగ్లాదేశ్లోకి ఎంటర్ అవుతుంది. సో బంగాళాఖాతంలో కలుస్తుంది. అంటే మనకి ఇండియాలో ఇది ప్రవహిస్తుంది అరుణాచల్ ప్రదేశ్, అస్సాం. ఈ అరుణాచల్ ప్రదేశ్, అస్సాం రెండు రాష్ట్రాల గుండా మాత్రమే ప్రవహిస్తుంది. సో అందులో అస్సాంలో మనకి కొన్ని ఇంపార్టెంట్ రివర్ సైడ్ సిటీస్ ఉన్నాయి. సో ఒకటి గౌహతి, రెండు తేజ్పూర్, సాదియా, దిబ్రూగర్. ఇలా ఈ నాలుగు రివర్స్ ఈ సిటీస్ అనేవి మనకి బ్రహ్మపుత్ర నది ఒడ్డున అస్సాంలో ఉంటాయి. సో దీంతో మనకి సెకండ్ రివర్ అనేది బ్రహ్మపుత్ర నది అయిపోయింది. సో దీని తర్వాత మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే గంగా నది, గంగా నది యొక్క ఉపనదులు. సో గంగా నది అన్నప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి? సో గంగా నది అనేది రెండు నదుల కలయిక వల్ల ఏర్పడుతుంది. ఒకటి అలకనంద నది, రెండు భగీరథి నది. సో అలకనంద, భగీరథి నదులు కలుసుకొని గంగా నదిగా ఏర్పడి దాని తర్వాత ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్. సో వెస్ట్ బెంగాల్ వచ్చిన తర్వాత రెండింటిగా విడిపోతుంది. ఒకటి బంగ్లాదేశ్లోకి వెళ్తుంది, ఒకటి బంగాళాఖాతంలోకి వెళ్తుంది. సో ఇప్పుడు మనం ఈ గంగా నది ఒడ్డున ఉండే ఇంపార్టెంట్ సిటీస్ ఏంటి అనేది చూడాలి. సో అందులో ఫస్ట్ అలకనంద అని చెప్పాను, దాని తర్వాత భగీరథి అని చెప్పాను. సో ఇక్కడ భగీరథి నది ఒడ్డున ఇంపార్టెంట్ ఏం లేవు. అందులో ఫస్ట్ మనకి అలకనంద నది ఒడ్డున బద్రీనాథ్ అనే పట్టణం ఉంది, ఉత్తరాఖండ్లో ఉంది. అంటే నదులు మనం ఎలా అయితే నేర్చుకున్నామో అదే ఆర్డర్ ఇక్కడ ఫాలో అవుతాం. మీరు జనరల్గా బుక్స్ చూడండి, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు, ఇన్ఫర్మేషన్ ఇదే ఉంటుంది. మీరు నదీ తీర నగరాలు అన్నప్పుడు మీరు ఏ బుక్లో చూసినా ఇలాగే ఉంటుంది, కానీ ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం ఒక సిరీస్ అనేది ఫాలో అవ్వం. ఇక్కడ ఏంటంటే మనం రివర్స్ని బేస్ చేసుకొని ఈ టాపిక్ నేర్చుకుంటాం.
సో అదే గంగా నది తీసుకుంటే మనకి ఇక్కడ ఇప్పుడు అలకనంద అయిపోయింది. తర్వాత మనం ఏం నేర్చుకోవాలి? గంగా నది. గంగా నది అన్నప్పుడు మనకి ఎన్ని రాష్ట్రాలు గుర్తు రావాలి? సో గంగా నది అనేది ఉత్తరాఖండ్లో ప్రవహిస్తుంది, దాని తర్వాత ఉత్తరప్రదేశ్ వస్తుంది, దాని తర్వాత బీహార్ వస్తుంది, బీహార్ తర్వాత జార్ఖండ్, జార్ఖండ్ తర్వాత వెస్ట్ బెంగాల్. సో వెస్ట్ బెంగాల్లో గంగా నదిని ఏ పేరుతో పిలుస్తారని చెప్పాను? హుగ్లీ నది అని పిలుస్తారని చెప్పాను. అంటే హుగ్లీ నది ఒడ్డున ఉండే పట్టణాలు ఏంటి అంటే ఇప్పుడు గంగా నది ఒడ్డున ఉత్తరాఖండ్లో ఏమున్నాయి, ఇదే గంగా నది ఒడ్డున ఉత్తరప్రదేశ్లో ఏమున్నాయి, బీహార్లో ఏమున్నాయి, జార్ఖండ్లో ఏమున్నాయి. సో దీన్ని హుగ్లీ నది అని పిలుస్తారు కాబట్టి హుగ్లీ నది ఒడ్డున ఉండే పట్టణం ఏంటి వెస్ట్ బెంగాల్ అని చూసుకోవాలి. సో ఫస్ట్ మనకి గంగా నది అన్నప్పుడు ఉత్తరాఖండ్లో హరిద్వార్ అనే సిటీ ఉంది. అదే ఉత్తరప్రదేశ్లో అయితే మీర్జాపూర్, వారణాసి, కాన్పూర్, అలహాబాద్ ఇవన్నీ కూడా మనకి ఉత్తరప్రదేశ్లో గంగా నది ఒడ్డున ఉండే పట్టణాలు. అదే బీహార్ అన్నప్పుడు హాజీపూర్, పాట్నా, భాగల్పూర్ ఇవన్నీ కూడా మనకి గంగా నది ఒడ్డున బీహార్లో ఉండేవి. సో దాని తర్వాత జార్ఖండ్లో ఏం లేవు. సో దాని తర్వాత డైరెక్ట్గా వెస్ట్ బెంగాల్ వెళ్తాం కదా. సో వెస్ట్ బెంగాల్లో గంగా నదిని హుగ్లీ నది అని పిలుస్తారని చెప్పాను. సో ఇక్కడ లాస్ట్లో వచ్చే చూడండి హుగ్లీ నది. సో ఈ హుగ్లీ నది ఒడ్డున ఉండే పట్టణమే మనకి కోల్కతా అనే సిటీ. ఇది మనకి వెస్ట్ బెంగాల్లో ఉంది. ఇది మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు అంటే మీరు అసలుకి రివర్స్ చూడకుండా చూస్తేనే కన్ఫ్యూజ్ అవుతారు. సో రివర్స్ కూడా చూసి అయినా కన్ఫ్యూజ్ అవుతున్నారంటే మీరు పర్ఫెక్ట్గా ఇండియా మ్యాప్ బేసిక్స్ నేర్చుకోలేదు. ఎందుకంటే నేను రివర్స్ చెప్పిందే మీకు బేసిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా తక్కువ చెప్పాను. సో నదులు అంటే చాలా పెద్ద చాప్టర్. సో మీరు ఇంకా గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే పని అయితే వాటి యొక్క ఉపనదులు కానీ సో దాని గురించి ఇంకా చాలా డీటెయిల్గా నేర్చుకోవాలి. నేను చెప్పిందే 5 పార్ట్స్ చెప్పినా మీకు ఇంకా తక్కువే చెప్పాను నేను ఇన్ఫర్మేషన్. సో అది కూడా మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు అంటే మీరు మ్యాప్ పాయింటింగ్ పర్ఫెక్ట్గా నేర్చుకున్నట్టు, లేదా మీరు ప్రాక్టీస్ సరిగా చేయట్లేదు. సో అదొక్కటే రీజన్ ఉంటుంది. సో మీరు మ్యాప్ పర్ఫెక్ట్గా నేర్చుకోండి, 100% మీకు అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఒక ఆర్డర్ ప్రకారం చెప్తున్నా, మీరు మధ్య మధ్యలో చూసినా మీరు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో ఇక్కడ సింపుల్గా నేను సింధు నది దాని ఉపనదులు అయిపోయింది, బ్రహ్మపుత్ర నది అయిపోయింది. సో గంగా నది అన్నప్పుడు అలకనంద చెప్పుకున్నాం. సో దాని తర్వాత గంగా నది అన్నప్పుడు ఉత్తరాఖండ్లో హరిద్వార్ ఉంది, ఉత్తరప్రదేశ్లో మీర్జాపూర్, వారణాసి, కాన్పూర్, అలహాబాద్ అనే సిటీస్ ఉన్నాయి. అదే బీహార్లో హాజీపూర్, పాట్నా, భాగల్పూర్ అనే సిటీస్ ఉన్నాయి. సో దాని తర్వాత వెస్ట్ బెంగాల్లో హుగ్లీ నది అని పిలుస్తాం, హుగ్లీ నది ఒడ్డున కోల్కతా అనే సిటీ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చెప్పుకోవాలి, ఇదే గంగా నదికి ఉండే ఉపనదులు ఏవైతే ఉన్నాయో ఉపనదుల గురించి చూడాలి. సో ఇది మనకు అలకనంద, భగీరథి. So Uttar Pradesh, Bihar, Jharkhand, west Bengal. So దాని తర్వాత వీటికి ఉండే ఉపనదులు ఏంటి? First one Yamuna river. So Yamuna river మనకి అతి పొడవైన ఉపనది, ఉత్తరాఖండ్లో పుట్టి హర్యానా, ఢిల్లీ మీద గుండా ఉత్తరప్రదేశ్లో మనకి ఇలా గంగా నదిలో కలుస్తుంది అని చెప్పాను. అంటే ఇప్పుడు మనకి యమునా నది ఒడ్డున ఉండే సిటీస్ ఏంటి అంటే మనకి ఢిల్లీ, ఆగ్రా, మధుర. సో ఆగ్రా, మధుర మనకి ఉత్తరప్రదేశ్లో ఉంటాయి. సో ఢిల్లీ మీద కూడా వస్తుంది కాబట్టి సో ఢిల్లీ మనకి ఢిల్లీనే. సో దాని తర్వాత యమునా నది అయిపోయిన తర్వాత యమునా నదికి ఉపనదులు ఏంటి? చంబల్, బెట్వా, కేన్. సో చంబల్, బెట్వా, కేన్ అనేవి మనకి మధ్యప్రదేశ్లో పుడతాయి అని చెప్పాను. సో చంబల్, బెట్వా, కేన్, అందులో మనకి చంబల్ నది మధ్యప్రదేశ్లో పుట్టి రాజస్థాన్ మీద గుండా ఉత్తరప్రదేశ్లో యమునా నదిలో కలుస్తుంది అని చెప్పుకున్నాం. అంటే ఇక్కడ మనకి చంబల్ నది ఒడ్డున ఉండే పట్టణాలు వచ్చేసరికి గ్వాలియర్ మధ్యప్రదేశ్, కోటా రాజస్థాన్. సో 2 సిటీస్ ఉన్నాయి మనకి రివర్ సైడ్ సిటీస్ అనేవి చంబల్ నది ఒడ్డున. సో గ్వాలియర్ అనే సిటీ ఉంది, కోటా అనే సిటీ ఉంది. సో గ్వాలియర్ సిటీ మధ్యప్రదేశ్లో ఉంటే కోటా అనే సిటీ మనకి రాజస్థాన్లో ఉంటుంది. సో దాని తర్వాత మనకి బెట్వా కేన్ నది ఒడ్డున ఇంపార్టెంట్ రివర్ సైడ్ సిటీస్ ఏం లేవు. దాని తర్వాత సోన్ రివర్ కూడా ఏం లేవు. సో మళ్ళీ లేకపోయినా ఒకసారి నదులు చూద్దాం. సో బెట్వా రివర్ మధ్యప్రదేశ్ నుంచి ఉత్తరప్రదేశ్లో యమునా నదిలో కలుస్తుంది, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్. దాని తర్వాత కేన్ రివర్ కూడా మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో యమునా నదిలో కలిసింది. సో దాని తర్వాత మనకి సోన్ రివర్ ఇలా మనకి మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో జన్మించి సో మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్లో మనకి గంగా నదిలో కలుస్తుంది. సో ఇప్పుడు మనకి ఇంపార్టెంట్ దామోదర్. సో దామోదర్ నది జార్ఖండ్లో పుట్టి సో వెస్ట్ బెంగాల్లో హుగ్లీ నదిలో కలుస్తుంది. అంటే ఇక్కడ దామోదర్ నది ఒడ్డున జార్ఖండ్లో ఉండే పట్టణాలు ఏంటి, దాని తర్వాత వెస్ట్ బెంగాల్ వస్తుంది కాబట్టి వెస్ట్ బెంగాల్లో ఉండే పట్టణాలు ఏంటి అనేది చూసుకోవాలి. సో ఇక్కడ దామోదర్ నది ఒడ్డున బొకారో అనే సిటీ ఉంది, ఇది జార్ఖండ్లో ఉంది. సో జార్ఖండ్లోనే మనకి దామోదర్ నది పుడుతుంది. సో జార్ఖండ్ తర్వాత ఎక్కడికి వస్తుంది, వెస్ట్ బెంగాల్ వస్తుంది. అంటే వెస్ట్ బెంగాల్లో మనకి రివర్ సైడ్ సిటీ ఇంపార్టెంట్ వచ్చేసరికి దుర్గాపూర్ అనే సిటీ మనకి ఏ నది ఒడ్డున ఉంటుంది అంటే దామోదర్ నది ఒడ్డున ఉంటుంది, వెస్ట్ బెంగాల్లో ఉంటుంది. సో ఇవి మనకి ఎప్పటివరకు చూసినా రివర్ సైడ్ సిటీస్. ఒక ఆర్డర్ ప్రకారం మళ్ళీ ఫస్ట్ నుంచి మీరు ప్రాక్టీస్ చేసుకోండి. సో దాని తర్వాత మనకి ఇంపార్టెంట్ వచ్చేసరికి ఇక్కడ కొన్ని ఉపనదులు ఉన్నాయి కదా మనకి, యమునా, చంబల్, బెట్వా, కేన్, సోన్ అనేవి మనకి ఇవన్నీ కుడివైపున ఉండే ఉపనదులు. సో ఎడం వైపున ఉండే ఉపనదులు కూడా చూసుకోవాలి కదా. అందులో ఎడం వైపున ఉండే ఉపనదులు ఏంటి, రామ్గంగా ఉంది. సో రామ్గంగా ఉత్తరాఖండ్లో పుట్టి ఉత్తరప్రదేశ్లో గంగా నదిలో కలుస్తుంది. దాని తర్వాత మనకి గోమతి ఉంది. గోమతి ఓన్లీ ఉత్తరప్రదేశ్లో మాత్రమే పుట్టి ఉత్తరప్రదేశ్లో గంగా నదిలో కలుస్తుంది. సో ఇంకొక నది చెప్పాలి మీకు, అది చెప్పలేదు, మిస్ చేశాను, సరయూ నది. సరయూ నది కూడా మనకి సేమ్ ఉత్తరప్రదేశ్లో పుట్టి ఉత్తరప్రదేశ్లోనే మనకి గంగా నదిలో కలుస్తుంది. సో దాని తర్వాత గాగ్రా నది ఏం చెప్పాను, హిమాలయాలు, నేపాల్, ఉత్తరప్రదేశ్, బీహార్ అని చెప్పాను. సో దాని తర్వాత గాగ్రా తర్వాత గండక్ కూడా మనకి హిమాలయాలు, నేపాలు, ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్ తర్వాత బీహార్ అని చెప్పాను. సో దాని తర్వాత కోసి రివర్ మనకి హిమాలయాలు, నేపాలు, డైరెక్ట్గా బీహార్ వస్తుంది. సో ఏవైతే ఈ రామ్గంగా, గోమతి, సరయు, గాగ్రా, గండక్, కోసి నదులు ఉన్నాయో సో ఈ అన్ని నదుల్లో కల్లా ఇంపార్టెంట్ రివర్ సైడ్ సిటీస్ ఉండేవి సరయు నది ఒకటి, గోమతి నది ఒకటి, కోసి నది ఒకటి.
సో అందులో మనకి సరయూ నది ఒడ్డున అయోధ్య అనే సిటీ ఉంది. ఇది మనకి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. అదే గోమతి నది ఒడ్డున లక్నో, ఉత్తరప్రదేశ్ క్యాపిటల్ లక్నో కూడా మనకి గోమతి నది ఒడ్డున ఉంటుంది, ఉత్తరప్రదేశ్లో ఉంది. అదే కోసి నది ఒడ్డున మనకి హనుమాన్ నగర్ అనే సిటీ ఉంది, బీహార్లో ఉంది. అంటే ఇంతవరకు మనం చెప్పుకుంది ఓన్లీ హిమాలయ నదులు, సింధు నది వాటి యొక్క ఉపనదులు, బ్రహ్మపుత్ర నది, దాని తర్వాత గంగా నది, గంగా నది వాటి యొక్క ఉపనదులు, ఆ ఉపనదుల నదీ తీర నగరాలు మాత్రమే చూసుకున్నాం. సో ఇప్పుడు నెక్స్ట్ మనకి వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్ చూద్దాం. సో వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్ అన్నప్పుడు మీకు నేను చెప్పిన నదులు ఏంటంటే, సో శబర్మతి నది రాజస్థాన్లో ఆరావళి పర్వతాల్లో జన్మించి సో రాజస్థాన్లో గుండా గుజరాత్ వచ్చి అరేబియా సముద్రంలో కలుస్తుంది అని చెప్పాను. సో దాని తర్వాత మనకి ఈ ప్రాంతంలో వింధ్యా పర్వతాలు ఉన్నాయని చెప్పాను మధ్యప్రదేశ్ రాష్ట్రంలో. సో వింధ్యా పర్వతాలకి దక్షిణంగా ఉండేవి మనకి సాత్పురా పర్వతాలు. ఈ వింధ్యా సాత్పురా పర్వతాల మధ్య గుండా ప్రవహించేది మనకి నర్మదా నది. ఇలా మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ గుండా అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో దాని తర్వాత మనకి అజంతా పర్వతాలు మహారాష్ట్రలో ఉంటాయి. సో ఇవి మనకి వింధ్యా పర్వతాలు, ఇవి సాత్పురా పర్వతాలు, ఇవి అజంతా పర్వతాలు. సాత్పురా అజంతా పర్వతాల మధ్య గుండా ప్రవహించేదే తపతీ నది. సో ఇది మనకి మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, సో గుజరాత్లో గుండా అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో దాని తర్వాత మనకి మాహి నది. సో మాహి నది అనేది మధ్యప్రదేశ్లో వింధ్యా పర్వతాల్లో జన్మించి రాజస్థాన్ మీద గుండా గుజరాత్ వచ్చి అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో ఇవి మనం చెప్పుకున్నటువంటి west flowing rivers Sabarmati, Mahi, Narmada, Tapti. ఇందులో రివర్ సైడ్ సిటీస్ ఇంపార్టెంట్ ఏంటి అంటే శబర్మతి నది. ఈ శబర్మతి నది ఒడ్డున ఉండే నదీ తీర నగరాలు వచ్చేసరికి అహ్మదాబాద్ ఒకటి, గాంధీనగర్ ఒకటి. సో గుజరాత్ క్యాపిటల్ గాంధీనగర్ అయితే గుజరాత్ హైకోర్టు వచ్చేసరికి అహ్మదాబాద్. సో గుర్తుపెట్టుకోండి, గుజరాత్ హైకోర్టు అహ్మదాబాదు, రాజధాని గాంధీనగర్, ఈ రెండు కూడా మనకి శబర్మతి నది ఒడ్డున ఉంది. అదే నర్మదా నది ఒడ్డున అమర్కంటక్, జబల్పూర్ అనే సిటీస్ ఉంది, మధ్యప్రదేశ్లో ఉంది. అదే తాపీ నది ఒడ్డున మనకి సూరత్ అనే సిటీ ఉంది, గుజరాత్లో ఉంది. సో వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్లో మనకి ఇంపార్టెంట్ రివర్ సైడ్ సిటీస్ అన్నప్పుడు అహ్మదాబాదు, గాంధీనగర్, శబర్మతి నది ఒడ్డున గుజరాత్లో ఉంది. అమర్కంటక్, జబల్పూర్ నర్మదా నది ఒడ్డున అయితే అమర్కంటక్, జబల్పూర్ మధ్యప్రదేశ్లో ఉంది. తపతీ నది ఒడ్డున అయితే సూరత్ సిటీ గుజరాత్లో ఉంటుంది. సో ఇప్పుడు మనకి ఈస్ట్ ఫ్లోయింగ్ రివర్స్ గురించి చూద్దాం, తూర్పున ప్రవహించే నదులు. సో మళ్ళీ మీకు ఒకసారి ప్రాక్టీస్ అవుతుందని చెప్పి మాత్రమే నేను మళ్ళీ నదులు ఇంకొకసారి డ్రా చేస్తున్నా, వేరే ఉద్దేశం ఏం లేదు. సో మీకు బోర్ కొడుతుంటే స్కిప్ చేసేసి ఓన్లీ రివర్ సైడ్ సిటీస్ చూసుకోండి. సో ఇక్కడ మనకి సువర్ణరేఖ, బ్రాహ్మణి, మహానది, గోదావరి, కృష్ణ, పెన్నా, కావేరి, ఈ నదులన్నీ నేను ఒకసారి డ్రా చేస్తాను. దాని తర్వాత రివర్ సైడ్ సిటీస్ ఏమేమి ఉన్నాయనే చూద్దాం. సో ఫస్ట్ వన్ మనకి సువర్ణరేఖ, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, ఒడిస్సా, సువర్ణరేఖ నది. సో దాని తర్వాత బ్రాహ్మణి నది ఓన్లీ ఒడిస్సా రాష్ట్రం అని చెప్పాను. సో దాని తర్వాత మహానది వచ్చేసరికి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పుట్టి దాని తర్వాత ఒడిస్సా వస్తుంది. సో ఇలా మనకి ఒడిస్సాలో బంగాళాఖాతంలోకి వెళ్తుంది. సో ఇది మనకి మహానది. సో మహానది తర్వాత గోదావరి నది తీసుకుంటే గోదావరి నది మహారాష్ట్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్. సో ఇది మనకి గోదావరి నది. సో దాని తర్వాత మనకి కృష్ణా నది తీసుకుంటే మహారాష్ట్ర, కర్ణాటక, ఏపీ, తెలంగాణ సరిహద్దుల్లో గుండా ప్రవహించి ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అయ్యి సో ఇక్కడ మనకి బంగాళాఖాతంలో కలుస్తుంది. సో ఇది మనకి కృష్ణా నది. సో పెన్నా నది తీసుకుంటే మనకి కర్ణాటక నుంచి ఆంధ్రప్రదేశ్లోకి వస్తుంది, బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇది మనకి పెన్నా రివర్. అదే కావేరీ రివర్ తీసుకుంటే కర్ణాటక, తమిళనాడు, బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇది మనకి కావేరీ నది. ఇక్కడ నేను చాలా స్పీడ్గా చెప్పాను, ఆల్రెడీ మనకి ఇవన్నీ చెప్పుకున్నాం కాబట్టి మీకు ఒక రివిజన్ లాగా చెప్పాను. సో అయితే వీటి యొక్క ఇంపార్టెంట్ రివర్ సైడ్ సిటీస్ తీసుకుంటే ఫస్ట్ వన్ మనకి సువర్ణరేఖ. ఈ నది ఒడ్డున ఉండే పట్టణం వచ్చేసరికి జంషెడ్పూర్ అనే పట్టణం. ఇది మనకి జార్ఖండ్ రాష్ట్రంలో ఉంది. అదే మనకి బ్రాహ్మణి నది ఒడ్డున రూర్కెల్లా అనే సిటీ ఉంది. ఈ రూర్కెల్లా అనే సిటీ మనకి ఒడిశా రాష్ట్రంలో ఉంటుంది. అదే మహానది ఒడ్డున అయితే మనకి ఒడిశా హైకోర్టు కటక్, సంబల్పూర్ అనే సిటీ, ఈ రెండు కూడా మనకి ఒడిశా రాష్ట్రంలో ఉన్నాయి. అదే గోదావరి నది ఒడ్డున మనకి నాందేడ్, నాసిక్ అనే సిటీస్ ఉన్నాయి. ఈ నాందేడ్, నాసిక్ అనేవి మనకి మహారాష్ట్రలో గోదావరి నది ఒడ్డున ఉంటాయి. అదేవిధంగా మనకి ఆంధ్రప్రదేశ్లో అయితే రాజమండ్రి. కృష్ణా నది ఒడ్డున మనకి విజయవాడ, అమరావతి ఆంధ్రప్రదేశ్లో ఉంటాయి. పెన్నా నది ఒడ్డున తీసుకుంటే మనకి నెల్లూరు, కడప, ఈ రెండు కూడా మనకి పెన్నా నది ఒడ్డున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటాయి. కావేరీ నది ఒడ్డున అయితే శ్రీరంగపట్నం కర్ణాటక, తిరుచిరాపల్లి తమిళనాడు. సో కావేరీ నది పుట్టేది ఎక్కడ? కర్ణాటక. సో దాని తర్వాత ఎక్కడికి వస్తుంది? తమిళనాడు వస్తుంది. అదే కర్ణాటకలో మనకి శ్రీరంగపట్నం ఉంది, తిరుచిరాపల్లి వచ్చేసరికి తమిళనాడులో ఉంటుంది. సో అన్నీ కూడా మనం ఈజీగా మ్యాప్లో రివర్స్ని ఇమాజినేషన్ చేసుకొని సో చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అసలు ఈ టాపిక్ ఎవరు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మీకు రివర్స్ వస్తే ఈ టాపిక్ మీరే ఈజీగా బై హార్ట్ చేసేది ఏం లేదు ఇక్కడ, అది వస్తే ఇది ఫ్రీ వస్తుంది అనమాట. సో ఇది నేర్చుకున్నప్పుడు మళ్ళీ నెక్స్ట్ డ్యామ్స్ ప్రాజెక్ట్స్ అనే టాపిక్ కూడా మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. ఎందుకంటే సేమ్ ఆ సింధు నది పైన ఉండే ప్రాజెక్ట్స్ ఏంటి, దాని తర్వాత బ్రహ్మపుత్ర, గంగా నది, గంగా నది యొక్క ఉపనదులు, వాటిపైన ఉండే ఆనకట్టలు ఏంటి, వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్లో శబర్మతి, మాహి, నర్మదా, తపతి నదులపైన ఉండే ప్రాజెక్ట్స్ ఏమేమి ఉన్నాయి. సో దాని తర్వాత ఈస్ట్ ఫ్లోయింగ్ రివర్స్ అయినటువంటి సువర్ణరేఖ, బ్రాహ్మణి, మహానది, గోదావరి, కృష్ణ, పెన్నా, కావేరి, సో వాటిపైన ఏమేమి ప్రాజెక్ట్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఇంపార్టెంట్వి, సో మెయిన్గా బుక్స్లో వికీపీడియా లాగా కాకుండా ఒక 30 to 40 projects ఆనకట్టలు మనం గుర్తుపెట్టుకోవాల్సినవి మ్యాప్ పాయింటింగ్లో మనం నేర్చుకుందాం నెక్స్ట్ వీడియోలో. సో దీంతో మనకి నదీతీర నగరాలు అనే టాపిక్ అయిపోయింది. సో నెక్స్ట్ మనం దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ చూడండి. సో ఏ నగరం మనకి చంబల్ నది ఒడ్డున ఉంటుంది? సో మీరు దీనికి ఆన్సర్ చేయండి. కటక్ నగరం ఏ నది ఒడ్డున ఉంటుంది? తర్వాత నెల్లూరు పట్టణం అనేది కూడా ఏ నది ఒడ్డున ఉంటుంది? సో ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో ప్రతి ఒక్కరూ ఈ 3 క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి. సో మీకు ఆన్సర్స్ చేస్తున్నప్పుడు మీరు క్లాస్ విన్నప్పుడు ఎంతవరకు గుర్తుంది అనేది కూడా మీకు తెలుస్తుంది. సో చాలామంది ప్రతి వీడియోలో చెప్తున్నా నేను, క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి, క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి. సో ఎవరు చేయట్లేదు, 10% కూడా మీరు ఎవరు క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేయట్లేదు. సో ప్రతి ఒక్కరు క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి, వీడియోస్ మధ్యలో చూడొద్దు. సో నేనే పీపీటీస్ చేసుకొని ఈ 100 వీడియోస్ నేను మీకు ఫ్రీగా పెడుతున్నా. సో దీని తర్వాత మళ్ళీ ఇంకొక 50 టాపిక్స్ కూడా చేస్తానని చెప్పారు. 200 వీడియోస్ నేను ఇచ్చిన మాట ప్రకారం కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ పీపీటీస్ చేసుకుని ఒకరోజు అటు ఇటు అయినా నేను వీడియోస్ అయితే మీకు చేసి ఒక ఆర్డర్ ప్రకారం పెడతాను. సో మీరు చేయాల్సిందల్లా సో మ్యాప్ పాయింటింగ్ ఫాలో అవ్వండి, ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. సో నేను అడిగిన క్వశ్చన్స్కి మీరు కామెంట్లో ఆన్సర్ చేయండి. పర్ఫెక్ట్గా మీకు బేసిక్స్ అనేవి అర్థమవుతాయి. సో మీకు ఎప్పుడైతే బేసిక్స్ తెలుస్తాయో, నేను ఇప్పుడు కరెంట్ అఫైర్స్ ఎలా చదువుకోవాలి అని ఒక వీడియో చేసినా చాలామందికి అది అర్థం కాదు. అదే నేను బేసిక్స్ చెప్పి మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తే ఎలా నేర్చుకోవచ్చు అనేది, అప్పుడు మీకు 100% మీకు కరెంట్ అఫైర్స్ ఎలా నేర్చుకోవచ్చు. So 1 year current affairs 1 month 2 months చదవటం కాదు, 1 వీక్ 10 డేస్లో ఎలా నేర్చుకోవచ్చు అనే లాజిక్స్ కూడా ఉంటాయి. ఆ లాజిక్స్ నేను ఇప్పుడు చెప్పినా మీకు అర్థం కాదు. అది ఎప్పుడు తెలుస్తాయి అంటే మీకు ఈ మొత్తం 100 క్లాసెస్ అయిపోయిన తర్వాత నేను మీకు వీడియో చేస్తాను, కరెంట్ అఫైర్స్ అంటే ఏంటి, అసలు కరెంట్ అఫైర్స్ అనేది ఒక అబద్ధం అని చెప్పేది నేను ఒక్కనే. సో ఈ కరెంట్ అఫైర్స్ ఎందుకు అబద్ధం అని చెప్తాను అనేది నేను మీకు ఇవన్నీ అయిపోయిన తర్వాత చెప్తే మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. ఇప్పుడు నేను మీకు చెప్పినా మీరు నన్ను యాక్సెప్ట్ చేయరు, ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో మనం ఆనకట్టలు ప్రాజెక్ట్స్ గురించి చూద్దాం. సో ఎవరికైనా థర్డ్ ఎడిషన్ బుక్ కావాలి అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంటుంది. మీకు దగ్గరలో ఉండే బుక్ షాప్స్లో కూడా ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి శాంపిల్ పీడిఎఫ్ కావాలి అంటే సో 9550053156 అనే నెంబర్కి శాంపిల్ పీడిఎఫ్ అని మీరు మెసేజ్ చేయండి. సో నేను మీకు శాంపిల్ పీడిఎఫ్ పంపిస్తాను. సో ఇది మనకి థర్డ్ ఎడిషన్ బుక్. మీకు మళ్ళీ ఫోర్త్ ఎడిషన్ మీకు నవంబర్ మంత్లో రిలీజ్ అవుతుంది. సో అప్పటి వరకు మనకి ఇదే ఉంటుంది. సో మీ ఎవరి దగ్గర లేకపోతే కావాలి అంటే మీరు తీసుకోవచ్చు. సో ఇవి మనకి కొన్ని శాంపిల్ పేజెస్, దీనికి సంబంధించినటువంటి లింక్స్ మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. Okay friends, thank you.